ys Viveka హత్య కేసులో విచారణకు హాజరయ్యేందుకు కడప కేంద్ర కారాగారానికి వెళ్లిన వైఎస్ భాస్కర్ రెడ్డి వెనుదిరిగారు. అయితే అక్కడ అధికారులు అందుబాటులో లేరు. ఈ విషయం తెలుసుకున్న భాస్కర్ రెడ్డి ఇంటికి వెళ్లిపోయారు. విచారణ అధికారి లేరని మళ్లీ నోటీసులు ఇచ్చినప్పుడు రావాలని సూచించారని భాస్కర్ రెడ్డి మీడియాకు తెలిపారు. తనకు ఆరోగ్యం బాగా లేకుండా విచారణ ఎదుర్కొనేందుకు వచ్చానని, ప్రత్యేకంగా మాట్లాడేది లేదని భాస్కర్ రెడ్డి మీడియాకు చెప్పారు. ఈ వ్యవహారంపై చెప్పాల్సింది ys avinash reddy చెప్పేశారని భాస్కర్ రెడ్డి వివరించారు. సెంట్రల్ జైల్ వద్ద నుంచి మా ప్రతినిధి సుధీర్ దీనిపై మరింత సమాచారం అందిస్తారు.
వివేకానంద రెడ్డి కేసులో సిబిఐ అధికారులు రోజు రోజు చూస్తే కనుక ఇప్పటికే దూకుడు పెంచుతున్న పరిస్థితి అయింది. ఈ నేపథ్యంలో చూసుకుంటే కనుక ఇవాళ ఉదయం దాదాపుగా సిబిఐ విచారణకు హాజరు కావాల్సినటువంటి వైఎస్ భాస్కర్ రెడ్డి కూడా దాదాపుగా ఇవాళ ఉదయం పులివెందుల నుంచి కూడా ఆయన దాదాపుగా 6 వెహికల్లో కూడా దాదాపుగా ఒక భారీ కాన్వాయ్లో కూడా కడపలో ఉన్నటువంటి కేంద్ర కారాగారంలో ఉన్నటువంటి సిబిఐ విచారణ కూడా ఆయన రావడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే కనుక సెంట్రల్ జైలు వద్ద కూడా దాదాపుగా భారీ అభిమానులు అటు వైసీపీ కార్యకర్తలు కూడా పూర్తి స్థాయిలో ఆయన కూడా ఇక్కడ మొత్తంగా చూసుకున్నటువంటి ఆయన వెహికల్కి కూడా పూర్తి స్థాయిలో అడ్డుపడిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా చూసుకుంటే ఆయన ఏదైతే సెంట్రల్ జైలు లోపలికి వెళ్తున్న సమయంలో చూసుకుంటే కనుక మొత్తం మీడియా ప్రతినిధులు అలాగే ఆయన కార్యకర్తలు పూర్తి స్థాయిలో అడ్డుకోవడం జరిగింది. మొత్తంగా ఆయన లోపలికి వెళ్ళిన తర్వాత దాదాపుగా ఏదైతే సిబిఐ విచారణకు వెళ్ళినటువంటి వైఎస్ భాస్కర్ రెడ్డి వెనుతిరిగి రావాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. అయితే మొత్తంగా చూసుకుంటే ఏదైతే కేసు ఇప్పటికే చూసుకుంటే కనుక సిబిఐకి సంబంధించినటువంటి తెలంగాణలో ఈ కేసు ఉన్నందువలన కూడా ఈ కేసుకు సంబంధించినటువంటి ఎటువంటి విచారణ లేదని చెప్పి అక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు చెప్పి పంపించడంతో ఆయన వెనుదిరిగిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పటికే ఆయన ఏదైతే సెంట్రల్ జైలు లోపల నుంచి కూడా బయటికి వస్తూ బయటికి కూడా తమ లాయర్తో కూడా ఆయన పూర్తి స్థాయిలో ఓబుల్ రెడ్డి అనే లాయర్తో కూడా బయటికి రావడం జరిగింది. మరోపక్క చూసుకుంటే ఆయన బయటకు వచ్చిన తర్వాత కూడా మీడియాతో కూడా మాట్లాడడం జరిగింది. మీడియాతో మాట్లాడుతూ కూడా ఏదైతే సిబిఐ అధికారులు దాదాపుగా ఈరోజు నన్ను విచారణ పిలిచారు, కానీ వాళ్ళు లోపల లేని పరిస్థితి ఉంది. మరోసారి ఎప్పుడైనా పిలిస్తే కనుక నేను విచారణకు హాజరవుతానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరోపక్క చూసుకుంటే కనుక ఇప్పటికే ఏదైతే ఆ రోజు చనిపోయిన రోజు కూడా ఏ లెటర్ ఉందో ఆ లెటర్ను కూడా పూర్తి స్థాయిలో ముందు పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయితే సిబిఐ విచారణకు ఎదుర్కొనేందుకు కూడా నేను ఎప్పటికీ సిద్ధంగా ఉన్నానని చెప్పి భయపడే ప్రసక్తి లేదని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరోపక్క చూసుకుంటే కనుక ఏదైతే మిమ్మల్ని అరెస్ట్ చేస్తారనే దానికి కూడా ఆయన దానికి ఖండన కూడా ఇచ్చారు. ఈ కేసుకు సంబంధించి ఎటు సిబిఐ అధికారులు ఎటు స్టెప్ వేసినా కానీ భయపడే ప్రసక్తి లేదని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అయితే మొత్తంగా చూసుకుంటే ఈరోజు చూసుకుంటే కనుక ఏదైతే వైఎస్ భాస్కర్ రెడ్డికి సంబంధించినటువంటి కేసుకి అయితే కనుక కొద్ది రోజులు అయితే కనుక విరామం పడిందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఇప్పటికే తెలంగాణలో కోర్టులో ఉన్నందువలన ఈ విచారణ కూడా పూర్తి స్థాయిలో ఆగిపోయిందని మనం చెప్పుకోవచ్చు. దాదాపుగా సోమవారం అలాగే మంగళవారం తర్వాత కూడా మరోసారి వైఎస్ భాస్కర్ రెడ్డికి కూడా పూర్తి స్థాయిలో నోటీసులు ఇచ్చి సిబిఐ అధికారులు పూర్తి స్థాయిలో విచారణ చేయనున్న నేపథ్యంలో కూడా మొత్తంగా చూసుకుంటే కనుక ఈరోజు అయితే కనుక ఈ సెంట్రల్ జైలు వద్ద కూడా దాదాపుగా ఒక ఉత్కంఠత నెలకొందని చెప్పుకో. ఏదైతే ఆయన మీడియాతో మాట్లాడే అనంతరం కూడా పూర్తి స్థాయిలో ఆయన మళ్ళీ తిరుగు ప్రయాణంలో కూడా పులివెందులకు వెళ్లారని మనం చెప్పుకోవచ్చు. సెంట్రల్ జైలు వద్ద నుంచి వీడియో జర్నలిస్ట్ రాకేష్తో సుధీర్, Prime9 News, Kadapa.